Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో రేపటి ప్రోమో చూసుకున్నట్లయితే మనందరం ఎంతగానో ఎదురు చూస్తున్న ఫ్యామిలీ వీక్ అయితే మొదలైపోతుంది బిగ్ బాస్ హౌస్లో. అయితే ఇక్కడ నుండి ఫ్యామిలీ వీక్ మొదలవుతుంది అంటూ సుమన్తో పాటు రీతు, తనుజ వీళ్ళందరూ కలిసి డ్యాన్స్లు వేస్తూ ఉంటారు గార్డెన్ ఏరియాలో. ఇంకా మార్నింగ్ లేవగానే వీళ్ళు ఏమిటి ఇంకా హుషారుగా ఉన్నారు ఏమిటి అంటూ భరణి గారు అయితే చూస్తూ ఉంటారు. మరొక వైపు తనుజ అంటుంది, ఒరే ఇమానియల్ కెప్టెన్ అయ్యాడు కదా, ఇంకా నాకు కిచెన్ వరకు వద్దు చెప్తాను. ఇమానియల్ ఉన్నప్పుడల్లా నాకు కిచెన్లో ఏదో ఒక గొడవ వస్తూ ఉంటుంది, అందుకే నేను ఈసారి కూడా వాష్రూమ్ క్లీనింగ్ తీసుకుంటానని చెప్తాను అంటూ తనుజ ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇంకా బిగ్ బాస్ అంతలోనే సర్ప్రైజ్ ఇస్తారు. తనుజ ఫాదర్ని అయితే వాష్రూమ్ దగ్గర నుంచి అలౌ చేస్తారు. ఇంకా ఒక్కసారిగా తనుజ అయితే వాళ్ళ ఫాదర్ని చూసి షాక్ అవుతుందని చెప్పచ్చు. అలాగే మరొక వైపు రీతు అయితే స్టన్ అయిపోతుంది తన ఫాదర్ని చూసి, తనుజ ఫాదర్ని చూసి. ఇంకా తన తనుజ ఫాదర్ని చూసి తన ఇంకా ఎంతో గుర్తు చేసుకుంటూ ఉంటుంది తన నాన్నని. మా నాన్న కూడా ఉంటే ఇలా వచ్చేవాడు కదా నా కోసం బిగ్ బాస్ హౌస్కి అంటూ ఇంకా రీతు అయితే ఆమె చూసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది వాళ్ళ నాన్న కోసం. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే ఒక్కొక్క కంటెస్టెంట్స్కి సంబంధించిన హౌస్ మెన్స్ ఒక్కొక్కరిగా అయితే బిగ్ బాస్ హౌస్లో ఎంటర్ కాబోతున్నారు. అయితే ఇక్కడ తనుజ అయితే వాళ్ళ ఫాదర్ని చూసి చాలా ఎమోషనల్ అయిపోయింది. నాన్న నేను చూసి చాలా రోజులు అయింది, నీవు లేని లోటు నాకు ఇప్పుడు తెలుస్తుంది, నాకు చాలా గుర్తుకు వస్తున్నావు నాన్న నువ్వు, అందుకే నేను రోజు నీ ఒక్కో అమ్మ కోసం నీ కోసం బాధపడుతూ ఉంటాను, ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది అంటూ ఫ్యామిలీ వీక్లోనైతే వాళ్ళ ఫాదర్ని చూసి తనుజ అయితే చాలా ఎమోషనల్ అయిపోయింది. అయితే ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్కి సంబంధించిన ఒక్కొక్కరు హౌస్ మేట్స్ అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగు పెడుతున్నారు ఫ్యామిలీ మెంబర్స్. అయితే ఇక్కడ రీతు చౌదరి అయితే వాళ్ళ మదర్ కూడా ఇంక బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంటర్ కాబోతుంది. అలాగే ఇమానియల్కి వాళ్ళ మదర్ అంటే చాలా ఎమోషనల్ కాబట్టి ఇమానియల్కి వాళ్ళ మదర్ కూడా బిగ్ బాస్ హౌస్లోకి వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే మరొక వైపు సుమన్ శెట్టి వాళ్ళ భార్య అలాగే వాళ్ళ పిల్లలు కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే మరొక వైపు అయితే భరణి గారు వాళ్ళ మదర్ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి రావచ్చు. అలాగే ఇంకా డెమన్ పవన్ వాళ్ళ మదర్ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి రావచ్చు. అలాగే కళ్యాణ్ వాళ్ళ మదర్ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి రావచ్చు. ఇంకా ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్కి సంబంధించిన ఒక్కొక్క ఫ్యామిలీ మెంబర్స్ అయితే గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేస్తున్నారు ఈ వీక్లోని. మరి మీరు ఏ ఫ్యామిలీకి సంబంధించిన కంటెస్టెంట్స్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ చూడాలనుకుంటున్నారో మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి. అలాగే బిగ్ బాస్ హౌస్లో ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారనుకుంటున్నారు మీ అభిప్రాయాన్ని తెలపండి.